శరదృతువులు చల్లదనాన్ని మోసుకొస్తూ దీపావళి వెలుగులు మన ఇళ్లల్లో ఆనందాన్ని నింపిన తర్వాత ఆధ్యాత్మిక చింతనను, ప్రశాంతతను మన జీవితంలోకి తీసుకువచ్చే పవిత్రమైన కార్తీక మాసం ప్రారంభమవుతుంది. హిందూ సంప్రదాయాల్లో ఈ మాసానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఇది కేవలం ఒక నెల కాదు, మనసును, శరీరాన్ని భగవంతుడికి అంకితం చేసే ఒక గొప్ప అవకాశం. ఈ మాసం శివుడికి, విష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. అందుకే ఈ రోజుల్లో భక్తితో చేసే ఒక చిన్న పూజైనా, వెలిగించే ఒకే ఒక దీపమైనా అద్భుతమైన ఫలితాలు ఇస్తుందని పెద్దలు చెబుతున్నారు. ఈ నెల పొడవునా ఇల్లు, దేవాలయాలు దీపాల వెలుగులతో కలకలలాడుతూ పండగ వాతావరణాన్ని తలపిస్తాయి. మరి ఈ 2025 సంవత్సరంలో ఈ పవిత్రమైన మాసం ఎప్పుడు మొదలవుతుంది? ఈ నెలలో మనం ఎలాంటి నియమాలు పాటిస్తే దైవానుగ్రహం లభిస్తుంది? ఈ ఆచారాల వెనుక ఉన్న అసలైన అర్థం ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం.
2025 కార్తీక మాసం తేదీలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం అత్యంత పవిత్రమైన కార్తీక మాసం 2025 అక్టోబర్ 22వ తేదీ బుధవారం రోజున ఆశ్వయుజ అమావాస్య మరుసటి రోజున అంటే దీపావళి తరువాతి రోజున ప్రారంభమవుతుంది. అలాగే కార్తీక మాసం నవంబర్ 20వ తేదీ గురువారం రోజున కార్తీక అమావాస్యతో ముగుస్తుంది. ఈ నెల రోజులపాటు చేసే పూజలు, జపాలు, దానధర్మాలు మనకు ఈ జన్మలోనే కాకుండా రాబోయే జన్మలకు కూడా పుణ్యాన్ని అందిస్తాయని పండితులు మరియు మన పురాణ గ్రంథాలు స్పష్టం చేస్తున్నాయి. కార్తీకమాసం ప్రాముఖ్యతను వర్ణించడానికి మాటలు చాలవు. ఇది శివుడికి ఎంత ఇష్టమో శ్రీ మహావిష్ణువుకి కూడా అంతే ఇష్టం. అందుకే ఈ నెలను హరిహర మాసం అని కూడా పిలుస్తారు. అంటే శివుడు, విష్ణువు ఇద్దరినీ ఏకకాలంలో పూజించి వారిద్దరి అనుగ్రహాన్ని పొందే అద్భుతమైన సమయమిది. శివాలయాలు, వైష్ణవాలయాలు రెండూ భక్తులతో కిటకిటలాడేది ఈ మాసంలోనే. మన ప్రాచీన గ్రంథాలైన పురాణాలలో నా కార్తీక సమో మాసో, నా కృతేన సమం యుగం, నా గంగా సదృశం తీర్థం, నా విష్ణు సదృశో దేవః అని చెప్పబడింది. అంటే కార్తీక మాసానికి సమానమైన నెల లేదు, సత్యయుగంతో సమానమైన యుగం లేదు, గంగా నదితో సమానమైన పుణ్యనది లేదు, శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేదు అని అర్థం. ఈ ఒక్క శ్లోకమే కార్తీకమాసం గొప్పతనాన్ని మనకు తెలియజేస్తుంది. ఈ మాసంలో చేసే ఏ చిన్న పుణ్య కార్యమైనా అది 1000 రెట్ల ఫలితనని ఇస్తుందని నమ్మకం. కార్తీక మాసంలో తప్పకుండా ఆచరించాల్సిన 5 ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ నెలలో కఠినమైన పూజలు, యాగాలు చేయలేని వారు కూడా కనీసం ఇప్పుడు చెప్పబోయే కొన్ని సులభమైన నియమాలను పాటించడం ద్వారా దైవానుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. నదీ స్నానం లేదా ప్రాతఃకాల స్నానం. కార్తీక మాసంలో ఆచరించాల్సిన మొదటి నియమం సూర్యోదయానికి ముందే, అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చెయ్యడం.
ఈ సమయంలో వాతావరణంలోని స్వచ్ఛమైన శక్తి మన శరీరంలోకి ప్రవేశించి మనసును నిర్మలంగా చేస్తుంది. దగ్గరలో గంగా, యమున, కృష్ణ, గోదావరి వంటి పుణ్యనదులు ఉంటే అక్కడ స్నానం చేయడం అత్యంత శ్రేష్టం. అలా వీలు కాని పక్షంలో ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకుని పుణ్యనదులన్నింటినీ మనసులో స్మరించుకుని స్నానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల మనలోని ప్రతికూల శక్తులు తొలగిపోయి రోజు మొత్తం సానుకూల దృక్పథంతో నిండిపోతుంది. దీపారాధన. కార్తీక మాసమంటేనే దీపాల మాసం. దీపం వెలిగించడం ఈ నెలలో అత్యంత ముఖ్యమైన కార్యం. ప్రతిరోజూ ఉదయం, సాయంత్రం దేవుడి మందిరంలో, ఇంటి గుమ్మం బయట, అలాగే తులసికోట దగ్గర తప్పకుండా దీపం పెట్టాలి. వీలైతే సాయంత్రం వేళ దగ్గరలోని శివాలయంలో గాని రావి లేదా ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోతాయి. ఆకాశదీపం అంటే ఒక ఎత్తైన కర్రకు దీపాన్ని కట్టి వెలిగించడం పెట్టడం వల్ల పితృదేవతలు సంతృప్తి చెందుతారని నమ్మకం. దీపం యొక్క వెలుగు అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదిస్తుంది. మన జీవితంలోని సమస్యలు, బాధలు అనే చీకట్లను తొలగించి సరైన మార్గాన్ని చూపిస్తుంది. దీపం పరమాత్మకు ప్రతీక. ఆవు నెయ్యితో దీపం వెలిగించడం సర్వశ్రేష్టం. ఇది సాధ్యం కాకపోతే నువ్వుల నూనె లేదా విప్ప నూనెతో కూడా దీపం వెలిగించవచ్చు. సోమవార వ్రతం మరియు ఉపవాసం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం ఎంతో ప్రత్యేకమైనది. సోమవారం పరమశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. ఈ రోజుల్లో భక్తులు ఉపవాసం ఉండి శివుడికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తరువాత శివాలయంలో ప్రసాదం తీసుకుని ఉపవాసాన్ని విరమిస్తారు. ఉపవాసం చెయ్యలేని వారు కనీసం శివాలయానికి వెళ్లి బిల్వపత్రాలతో శివుడిని అర్చించి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించినా చాలు, శివుడి పూర్తి అనుగ్రహం లభిస్తుంది. వనభోజనాలు, ప్రకృతితో అనుసంధానం. కార్తీక మాసంలో బంధువులు, స్నేహితులతో కలిసి ఆలయ ప్రాంగణంలో లేదా ఏదైనా ఉద్యానవనంలో, ముఖ్యంగా ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చెయ్యడాన్ని వనభోజనం అంటారు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి నివసిస్తారని ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆ చెట్టు కింద భోజనం చెయ్యడం అంటే సాక్షాత్తు ఆ దేవతల సమక్షంలో ప్రసాదం స్వీకరించినట్లే. ఈ వనభోజనాలు కేవలం ఆధ్యాత్మికంగానే కాకుండా సామాజికంగా కూడా బంధాలను బలపరుస్తాయి. ప్రకృతితో కలిసి సమయం గడపడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. తులసి పూజ. తులసి మొక్కను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో చేసే తులసి పూజ వల్ల ఇంట్లో సిరి సంపదలు, సుఖశాంతులు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. ప్రతిరోజూ తులసికోట దగ్గర దీపం వెలిగించి నీళ్లు పోసి ప్రదక్షిణలు చెయ్యడం ఎంతో మంచిది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి కళ్యాణం చెయ్యడం వల్ల కన్యలకు మంచి భర్త లభిస్తాడని, వివాహితులకు సౌభాగ్యం వృద్ధి చెందుతుందని విశ్వాసం. కార్తీక పౌర్ణమి ఈ నెలలో అత్యంత శక్తివంతమైన రోజు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి రోజుకు అత్యంత ప్రాముఖ్యత ఉంది.
త్రిపురాసుర సంహారం. పూర్వం త్రిపురాసురులు అనే ముగ్గురు రాక్షసులు బ్రహ్మవరం పొంది దేవతలను, మునులను తీవ్రంగా హింసించేవారు. వారిని ఎవరూ ఓడించలేకపోయినప్పుడు దేవతలందరూ వెళ్లి శివుడిని ప్రార్థించగా ఆయన ఈ కార్తీక పౌర్ణమి రోజునే ఆ రాక్షసులను సంహరించాడు. అందుకే ఇది చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా జరుపుకుంటారు. శివాలయాల్లో ఈ రోజున జ్వాలాతోరణం నిర్వహిస్తారు. 365 ఒత్తుల దీపం. ఈ రోజు సాయంత్రం చాలామంది 365 ఒత్తులతో కూడిన దీపాన్ని వెలిగించి శివుడికి హారతి ఇస్తారు. సంవత్సరంలోని 365 రోజులు తమ జీవితాల్లో జ్ఞానమనే వెలుగు నిండాలని కోరుకుంటూ ఇలా చేస్తారు. నదిలో దీపాలు వదలడం. కార్తీక పౌర్ణమి సాయంత్రం వెలిగించిన దీపాలను అరటి దొప్పలపై ఉంచి నదులలో, చెరువులలో వదులుతారు. ఆ సమయంలో నదులన్నీ దీపకాంతులతో మెరిసిపోతూ చూడటానికి అత్యంత అద్భుతంగా ఉంటుంది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఈ చిన్న చిన్న నియమాలను పాటించి హరిహరుల అనుగ్రహాన్ని పొందండి. ఈ మాసం మీ అందరి జీవితాల్లో సంతోషం, శాంతి, ఆరోగ్యం మరియు ఐశ్వర్యాన్ని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.